పదానికి ఎంత ప్రాధాన్యత తెలంగాణ ప్రాంతంలో ఉంటుందో మనందరూ తెలుసు మన ఊళ్ళలో ఎట్లయితే ఎంత కామన్ గా కాక అనుకుంటామో మరి ఈ కాక మన పెద్దపల్లి వెంకటస్వామి గారు పెద్ద మనందరికీ రాష్ట్ర పెద్దగా ఆనాడు మరి పేదల జీవితాలలో వెలుగు నింపడం కోసం తన జీవితాన్నంతా కూడా మరి పోరాట మార్గాన్ని ఎంచుకొని పనిచేసింది కాబట్టే ఈరోజు గుడిసెల వెంకటస్వామి అనేటువంటి పేరు రావడం జరిగింది అంటే ఆ పేరుకు ప్రతిరూపంగా గుడిసెల గుండెలలో ఆయన ఉన్నాడు గుడిసెలలో భక్తులు మార్చాలని పోరాటం చేసిండు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా ఎంపీగా మంత్రిగా ఉంటూనే పేదల పక్షాన ఆయన గుండె పరితపించింది తదనంతర తెలంగాణ ఉద్యమంలో కూడా మరి క్షేత్ర స్థాయిలో పోరాటాలతో పాటు జాతీయ స్థాయిలో కూడా ఆయన యొక్క లాబింగ్ కానీ ఆయన యొక్క చాతురతతో కానీ ఆయన యొక్క ఆయనకున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ అధినేతలతోటి ఉన్నటువంటి గారితో ఉన్నటువంటి అనుబంధం ద్వారా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసం శత విధాల కృషి చేసినటువంటి మహనీయుడు మన గౌరవ మరి వెంకటస్వామి గారు కాక కాబట్టి అలాంటి మహనీయులు ఈ సమాజానికి ఈ దేశానికి ఎంతో అవసరం వారి యొక్క ఆశయాల వెలుగులో వారి యొక్క మరి జీవన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా మేమందరం వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ వారికి వినమ్రంగా జోహార్లు అర్పిస్తాం